Welcome to Laksyam TV. Guntur నగరంలో కృష్ణా, గుంటూరు జిల్లాల గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా శ్రీ ఆలపాటి రాజేంద్రప్రసాద్ నామినేషన్ కార్యక్రమంలో వినుకొండ ఎన్డీఏ కూటమి కార్యకర్తలు, నాయకులు, అభిమానులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న శాసనమండలి సభ్యులు, టీటీడీ పాలక మండలి సభ్యులు జంగా కృష్ణమూర్తి, కూటమి కార్యకర్తలు, నాయకులు, అభిమానులు.
అందరికీ నమస్కారం. నేను మీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ని. ఈ నెల 27వ తారీఖున జరిగే ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా, కూటమి బలపరిచిన అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి సందర్భంలో ఈ నెల 7వ తారీఖున ఉదయం 10 గంటల నుంచి 1 గంట వరకు వెంకటేశ్వర విజ్ఞాన మందిరం నుంచి ర్యాలీగా బయలుదేరి మీ అందరి తోడ్పాటుతో కలెక్టరేట్లో నామినేషన్ వేయాలని కోరుకుంటా ఉన్నాను. ఈ నామినేషన్ కార్యక్రమానికి ఉద్యోగస్తులు, నిరుద్యోగ యువత, బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా మద్దతుగా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాను. ఈ రాష్ట్ర ప్రగతికి మీ అందరి తోడ్పాటుతో శాసనమండలిలో గెలిచి సేవ చేసే అవకాశం కల్పించమని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.